Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
Okay sir.
ఎవరు సార్? ఎస్పీ గారు రా.
పిలవలేదు.
ఓకేనా?
ఉండు సార్, సార్ సార్ మిగతా వాళ్ళు వస్తున్నారు.
తిరుపతి జిల్లా క్రైమ్ స్టేషన్ పోలీసు ఈ ఒక ముగ్గురు నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ప్రధానంగా ఏమంటే ఇంట్లో వాళ్ళు మున్సిపల్ వర్కర్స్గా వర్క్ చేయటానికి వచ్చామని చెప్పి ఎవరైతే ఒంటరిగా ఉన్నటువంటి ఆడవాళ్ళు ఉన్నటువంటి ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని ఏమార్చి, సో మున్సిపల్ ఎంప్లాయీస్గా పని కోసం వచ్చామని చెప్పి వాళ్ళని కొంచెం డైవర్ట్ చేసి వాళ్ళని పక్కకి డైవర్ట్ చేసిన టైంలో లోపలికి వెళ్ళి వాళ్ళ అల్మరాస్లో ఉన్నటువంటి గోల్డ్ ఇవన్నీ కూడా థెఫ్ట్ చేసేటటువంటి ఒక గ్యాంగ్ని ఈరోజు మనం అరెస్ట్ చేయడం జరిగింది. టోటల్గా మనం ఒక ముగ్గురు వ్యక్తుల్ని పట్టుకోవడం జరిగింది. కృష్ణ, శరత్ అండ్ ఇంకొక అతను వచ్చి వేణుగోపాల్ అని. ఈ ముగ్గురు కూడా మనకు షిమోగా డిస్ట్రిక్ట్ కర్ణాటక సంబంధించిన వ్యక్తులు. సో మనకు మన జిల్లాలో crime number sixty two bar twenty four అని చెప్పి సిసిఎస్ పోలీస్ స్టేషన్లోనే ఒక క్రైమ్ ఉందన్నమాట. సో అప్పుడు మనకు క్రైమ్ జరిగినప్పటి నుంచి కూడా దీని గురించి మన సిసిఎస్ పోలీసులు ఎఫర్ట్స్ చేస్తూ ఉన్నారు. అయితే లక్కీగా దాని గురించి కంటిన్యూస్గా మన ఎఫర్ట్స్ చేయడం వల్ల మార్నింగ్ వాళ్ళ గురించి మనకు తెలియటం, వాళ్ళు మనకు ఈ తిరుపతి చెర్లోపల్లి బైపాస్ రోడ్లో ఈరోజు మార్నింగ్ వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళని ఫర్దర్గా ఇంట్రాగేట్ చేసిన దాన్ని బట్టి మనకు టోటల్గా ఇప్పటిదాకా సిక్స్ కేసెస్, అంటే టోటల్గా టెన్ కేసెస్ టెన్ అఫెన్సెస్ చేశారు. దాంట్లో సిక్స్ కేసెస్ సంబంధించి మనకు రికవరీతో పాటు మనము ఇప్పుడు వాళ్ళ ముగ్గురిని కూడా రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. మిగతా నాలుగు కేసులకు సంబంధించి ఇంకా రికవరీ పార్ట్ కొంత కావాల్సి ఉంది. సో దానికి సంబంధించి ఫర్దర్గా వాళ్ళని కస్టడీలో తీసుకొని దానికి సంబంధించి కూడా మనం ఎఫర్ట్స్ చేయడం జరుగుతుంది. దాదాపు పది కేసులు, దీంట్లో మన రికవరీ కూడా చూసినట్లయితే దాదాపు ఇరవై రెండు లక్షల వర్తున్నటువంటి రెండు వందల ఎనభై గ్రాముల గోల్డ్, ఒక కారు, రెండు మోటార్ సైకిల్స్ కూడా మనం వీళ్ళ నుంచి రికవర్ చేయడం జరిగింది. దాదాపు అంతా కలిపి కూడా మనకు దాదాపు ఒక ఇరవై ముప్పై లక్షల దాకా వస్తుంది. So total thirty lakhs worth property మనం రికవర్ చేసాం. సో దీంట్లో చూసినట్లయితే మొత్తం సిక్స్ కేసెస్లో కూడా నాలుగు కేసుల్లో మనం హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అయింది. ఇంక రెండు కేసుల్లో sixty percent, sixty five percent, seventy percent అట్లా రికవరీ అయింది. ఇట్లా ఎవరైనా కానీ మున్సిపల్ వర్కర్స్ అని చెప్పి ఇంట్లో చేస్తామని చెప్పినప్పుడు కొంచెం జాగ్రత్తగా, కొంచెం ఏమంటాం అలర్ట్గా ఉండి వాళ్ళ కదలికల్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఎవరికైనా కానీ ఎటువంటి అనుమానం ఉన్నా కానీ వెంటనే హండ్రెడ్కి కానీ లేకపోతే సంబంధిత పోలీస్ స్టేషన్ కానీ ఇన్ఫార్మ్ చేసినట్లయితే మనం వాళ్ళని నిజమా కాదా అని కొంచెం విచారించేదానికి కూడా అవకాశం ఉంటుంది. మొన్న ముంగిల్పట్టు నిన్న ముంగిల్పట్టులో జరిగిన దాంట్లో అయితే మనకు లీడ్ వచ్చింది. మనకు ఆ ముద్దా ఎవరనేది మనకు ఉంది. సో దాని మీద వర్కౌట్ చేస్తున్నాము. ఈ సిపిఆర్ విల్లాదైతే ఇప్పటిదాకా ఎటువంటి లీడ్స్ లేవు. సో దాని మీద కూడా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నాము.